బైబిల్లో ఇర్మియా ప్రవచన గ్రంథం మొదటి అధ్యాయము పద్దెనిమిదో వాక్యం. ఇర్మియా ప్రవచన గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదో వాక్యాన్ని మనం చదువుకుందాం. ఓకే ఓకే నీవెక్కడికి వెళ్ళినా ప్రాకారము కలిగిన పట్టణముగాను, ఇనుప స్తంభముగాను, ఇత్తడి గోడలుగాను నీవు ఉండేటట్లు ఈరోజు నేను నిన్ను నియమించి ఉన్నాను. వారు నీతో యుద్ధం చేస్తారు, నిన్ను విడిపించడానికి నేను నీకు తోడై ఉన్నాను. వారు నీ పైన విజయం పొందజాలరు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా. నీవు ఎక్కడికి వెళ్ళినా, యూదారాజు దగ్గరికి వెళ్ళినా, ప్రజల దగ్గరికి వెళ్ళినా, యాజకుల దగ్గర, నీవెక్కడికి వెళ్ళినా ప్రాకారము కలిగిన పట్టణముగాను, ఇనుప స్తంభముగాను, ఇత్తడి గోడలుగాను నేను నిన్ను నియమించి ఉన్నాను. ఎవరు మనల్ని నియమించింది చెప్పాలి? ఎవరు మనల్ని నియమించింది ఎవరండి? దేవుడు మనల్ని నియమించాడు. గట్టిగా చెప్పండి, దేవుడు మనల్ని నియమించాడు. ఎలా నియమించాడంటే ప్రాకారము కలిగిన పట్టణముగాను, ఇనుప స్తంభముగాను, ఇత్తడి గోడలుగాను నేను నిన్ను నియమించి ఉన్నాను. కనుక వారు నీతో యుద్ధం చేస్తారు, నిన్ను విడిపించడానికి కోసం నేను నీకు తోడై ఉన్నాను గనుక నీ పైన వాళ్ళు విజయం పొందజాలరు అని వ్రాయబడి ఉంది. విశ్వాసయాత్రలో సాగిపోతున్న మన జీవితాలు చాలా సందర్భాలు యుద్ధము లేని జీవితం ఉంటుందేమో అని అనుకోవద్దు. ఈ ఆత్మీయ ప్రపంచంలో ఒకప్పుడు పూర్వదినాలు రాజులు వారు పరిపాలించిన దినాల్లో శత్రువుల ద్వారా పలు విధమైన యుద్ధాలు వాళ్ళు ఎదుర్కొంటుండేవాళ్ళు, యుద్ధాలు చేస్తూ ఉండేవాళ్ళు. ఈ నూతన నిబంధన భక్తులమైన మన జీవితాలు క్రైస్తవ ప్రపంచంలో యుద్ధాలు జరుగుతుంటుంది. మనం పోరాడేది మనుషులతో కాదు, ఆకాశ మండలాలు సంచరిస్తున్న దురాత్మ సేనలతో మనం యుద్ధం చేయాలి. ఇది ఆత్మీయ యుద్ధాలు. యుద్ధాలు సంభవిస్తూనే ఉంటుంది. వాళ్ళు నీతో యుద్ధం చేస్తారు. ఆకాశ మండలాలు ఉన్న దురాత్మ సేనలు ఆయా సందర్భాలు కొంతమందిని నీకు వ్యతిరేకంగా విరుద్ధంగా లేవనెత్తి నీతో యుద్ధం చేసేటట్లు అపవాది ప్రేరేపించే కొలదిగా నీతో యుద్ధం చేస్తూ ఉంటారు. అయితే వాక్యం సెలవిస్తుంది, నేను నీకు తోడై ఉన్నాను గనక వాళ్ళు నీ మీద విజయం పొందజాలరు. అంతిమ విజయం దేవుని ప్రజలదే. చెప్పండి కూడా దేవునికి స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా గట్టి గట్టి గట్టిగా హల్లెలూయా. విజయం మనదే. జయం అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రం కలుగునుగాకని వ్రాయబడి ఉంది. దేవుడు మనకు విజయాన్ని ప్రసాదిస్తాడు. లోకమును జయించిన జయవీరుడైన క్రీస్తు ప్రభులు వారు నీతో ఉన్నాడు, మనతో ఉన్నాడు.
నీవు ఎక్కడికి వెళ్ళినా, నీవు ఎక్కడికి వెళ్ళినా నా దేవుడు నేను ఒక ప్రాకారము కలిగిన పట్టణముగా, నేను ఒక ఇనుప స్తంభములుగా, నిన్ను ఇత్తడి గోడలుగా ఆయన నియమించి ఉన్నాడు అనే సంగతిని మనం గుర్తెరగాలి. ఆ మధ్య ఒక ఆయన ప్రార్థన చేశారంటే, ప్రభువా నన్ను ఆశీర్వదించండి, నన్ను ఆశీర్వదించండి, నన్ను ఆశీర్వదించండి, నన్ను ఘనపరచండి అని ప్రార్థన చేస్తే దేవుడు అతన్ని బహుగా ఆశీర్వదించాడు. ఆ తర్వాత ఆ బ్రదర్ చెప్పింది అంటే, అన్నా నేను ఆశీర్వాదాన్ని మాత్రమే కోరుకున్నాను, కానీ ఆశీర్వాదంతో పాటు శత్రువులు కూడా నాకు దేవుడు ఇచ్చినట్టున్నాడన్నా. నేను ఆశీర్వాదాన్ని మాత్రమే కోరుకున్నాను, ఘనతను కోరుకున్నాను, కానీ ఆశీర్వాదంతో పాటు పలు విధమైన శోధనలు, శ్రమలు ఇవన్నీ కూడా నా జీవితంలో సంభవిస్తున్నాయంటే నిజమే, లోకంలో మనకు శ్రమ కలుగును. పరిశుద్ధ గ్రంథంలో భక్తుల చరిత్ర మనం చదువుకుంటూ వస్తే ఓ దర్శనం ఇచ్చాడు దేవుడు, ఒక దర్శనం ఇచ్చాడు యోసేపునకు. ఆ దర్శనాన్ని దర్శనానికి వ్యతిరేకంగా పనిచేసే సహోదరులు కూడా ఇచ్చాడు. దర్శనం ఇవ్వడమే కాదు, ఆ దర్శనానికి వ్యతిరేకమైన మనుషులు కూడా లేవనెత్తబడ్డట్లు మనం చూస్తున్నాం. సహోదరులు ఆయన్ని వేధించారు, ఒట్టి గుంటలు పడవేశారు, ఐగుప్తు దేశానికి అమ్మివేశారు. దర్శనం ఉండొచ్చు, దైవాశీర్వాదం ఉండొచ్చు, ఆ ఆశీర్వాదంతో పాటు పలు విధమైన శ్రమలు, శోధనలు, శత్రుక్రియలు కూడా మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. కానీ ఒకటి మాత్రం వాస్తవం, ప్రభు మనతో ఉన్నాడు గనుక, ఆయన మనల్ని నియమించాడు గనుక మనల్ని ప్రాకారం కలిగిన పట్టణంగా ప్రభు చేస్తాడు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా గట్టిగా హల్లెలూయా. అబ్రహాము దేవుడు గొప్ప ఐశ్వర్యాన్ని ఇచ్చాడు. మంచి సహోదరుడైన లోతును కూడా దేవుడు దయచేస్తాడు. వాళ్ళ ఐశ్వర్యం విస్తరించుకొలదిగా కలవరాన్ని కలిగించి గొడవలను రేపి పోరాడే కాపర్లు కూడా పోగయ్యారు. సో మనం ఆశీర్వదించే ఆశీర్వదించబడే మార్గాలు పలు విధమైన శోధనలు, శ్రమలు. ఇస్సాకును దేవుడు బహుగా ఆశీర్వదించాడు. మరి ఇస్సాకు ఆశీర్వాదంతో పాటు ఇస్సాకు మీద అసూయ పడే వాళ్ళు కూడా మరి ఉన్నట్లు మనం లేఖనాలు చూస్తాం. కాబట్టి శ్రమలు ఉంటాయి, పోరాటాలు ఉంటాయి, శత్రువులు వ్యతిరేకంగా క్రియ చేస్తుంటారు రకరకాలమైన రూపంలో. శత్రు, అపవాది, సాతానుడు ఆయా మనుషుల్ని ఆయా సందర్భాలు ప్రేరేపించి నీ మనసుకు నెమ్మది లేకుండా చేయాలని, నీ కుటుంబానికి క్షేమం లేకుండా చేయాలని, నిన్ను క్షామంలో నెట్టివేయాలని, నిన్ను కలవరానికి గురి చేయాలని ఆయన పోరాడుతున్నప్పటికీ ఒక్కటి మాత్రం మనం గుర్తించాలి, నన్ను నియమించింది దేవుడు, మనల్ని నియమించింది దేవుడు, మనకు తోడై ఉండేది దేవుడు, మనకు విజయం ఇచ్చేది కూడా దేవుడే. చెప్పండి కూడా దేవునికి స్తోత్రం చెప్పండి అందరు గట్టి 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 గట్టిగా హల్లెలూయా చెప్పండి, గట్టిగా హల్లెలూయా. బైబిల్లో మనం పలు విషయాలు చదువుతూ వస్తాం. దాంట్లో మొట్టమొదటిగా దేవుడు మనల్ని ప్రాకారము కలిగిన పట్టణముగా నియమించి ఉన్నాడని మనం గమనిస్తున్నాం. ఏ పట్టణం అండి? ప్రాకారము కలిగిన పట్టణం. ఒక ప్రాకారముగా ప్రభు మనల్ని నియమించాడు. బైబిల్లో మనం చదువుకుంటూ వస్తే ఎత్తైన ప్రాకారము అని లేఖనాలు మనం చూస్తాం. ఎన్నో ముళ్ళ కంచెలు ఉంటాయండి, అవి మనకు మనకు అక్కడక్కడ కనబడుతుంది ముళ్ళ కంచె. కొంతవరకు దానివల్ల కాపుదల ఉంటుంది, చిన్న చిన్న ముళ్ళ కంచెలు.
కొన్ని ఇళ్ళకేమో గోడ కడతారు, ప్రాకారాలు కడతారు, అది కొంతవరకు ఆ ఇంటిని కాపాడవచ్చు. కానీ ఎత్తైన ప్రాకారాలు, ప్రాకారం కలిగిన పట్టణం అంటే ఆ పట్టణానికి ప్రాకారాలు ఉంటాయి. ఎత్తైన ప్రాకారం, అత్యున్నతంగా ఉంటుంది ఆ ప్రాకారాలు. మనం ఆరాధిస్తున్న దేవుడు ఇటు భౌతికంగా కానీ ఆత్మీయంగా కానీ అత్యున్నతమైన అనుభవాలు ప్రభు నడిపిస్తాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. పెంట కుప్ప మీద ఉన్న వాళ్ళని తీసుకొచ్చి సింహాసనం మీద దేవుడు కూర్చుండబెడతాడు. దీనస్థితిని కటాక్షించే దేవుడు. ఈ ప్రశస్త రాత్రి నీవు ఎక్కడున్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో, ఏ దీనస్థితిలో కొనసాగించబడుతున్నావో, మనుషులు గుర్తించలేని స్థితిలో నీవు ఒకవేళ ఉన్నావేమో, మనుషుల చేత ద్వేషించబడుతున్న స్థితిలో నీవు ఉన్నావేమో, మనం ఆరాధించు ఒక ప్రాకారముగా ప్రభు నిన్ను మారుస్తాడు. అత్యున్నతమైన ప్రాకారముగా, అత్యున్నతమైన స్థితికి ప్రభు నిన్ను నడిపించడానికి శక్తిమంతుడు, సమర్థుడు. హల్లెలూయా. బైబిల్లో పలు సందర్భాలు మనం చూస్తాం. సహోదరులందరి మధ్యలో యోసేపును ప్రభు ఆశీర్వదించాడు. సహోదరులందరికంటే అత్యున్నతంగా దేవుడు యోసేపును ఆశీర్వదించినట్లు లేఖనాలు మనం చూస్తున్నాం. ఆయనకి ఎన్నో శ్రమలు, పోరాటాలు వచ్చినప్పటికీ ఆ శ్రమలన్నింటిలో నుండి ప్రభు విడిపించాడు. ఫరో మనసులో దయ కలిగేటట్లుగా ప్రభు చేశాడు. ఇంకా చెప్పాలంటే ప్రియులారా, ఫరో ఇల్లంతటికి, ఐగుప్తు దేశం అంతటికి కూడా యోసేపును దేవుడు అధిపతిగా నియమించినట్లు లేఖనాలు వ్రాయబడింది. దయ కలిగించాడు, శ్రమల నుండి విడిపించాడు. ఐగుప్తు దేశంలోనే అత్యున్నతమైన స్థాయికి మరి యోసేపును దేవుడు హెచ్చించినట్లు లేఖనాలు రాయబడింది. ఈ ప్రశస్త రాత్రి నేను ఆరాధిస్తున్న దేవుడు నిన్ను నియమించాడు. ఒక ఎత్తైన ప్రాకారముగా ప్రభు నిన్ను మార్చబోతున్నాడు. నీ సహోదరులందరి మధ్యలో నా దేవుడు నిన్ను ఘనపరచబోతున్నాడు. చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పండి. గట్టి గట్టి గట్టిగా హల్లెలూయా. షద్రక్, మెషక్, అబేద్నెగో వాళ్ళని శత్రుల మధ్యలో ఎవరైతే వాళ్ళ అగ్నికి గురి చేశారో, ఎవరైతే వాళ్ళని అపహాస్యం చేశారో, ఎవరైతే వాళ్ళని అవమానపరిచారో, ఎవరైతే వాళ్ళకి వ్యతిరేకంగా లేచారో, వాళ్ళ కన్నులందరి వాళ్ళ కన్నుల ఎదుట, వాళ్ళందరి ఎదుట, శత్రులందరి ఎదుట అత్యున్నతమైన స్థాయికి దేవుడు షద్రక్, మెషక్, అబేద్నెగోల్ని హెచ్చించాడండి. రాజే సాక్ష్యం ఇచ్చాడు. ఏ దేవుడు మిమ్మల్ని రక్షించగలడు అని మాట్లాడిన రాజే సాక్ష్యం చెప్తాడు. నిజంగా వీరు సేవిస్తున్న దేవుడు పూజార్హుడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. ఒకటి, మన సహోదరుల మధ్యలో మనల్ని అత్యున్నతమైన స్థితికి తీసుకెళ్లే దేవుడు. రెండోదిగా శత్రులందరి మధ్యలో దేవుడు మనల్ని అత్యున్నతమైన స్థాయికి తీసుకెళ్లే దేవుడు. దానియేలు గురించి మనం చూస్తే తనతో ఉన్న ప్రధానులు, తనతో ఉన్న అధిపతులు, తన మీద అసూయపడిన వాళ్ళు, తనతో ఉన్నవాళ్ళు, ఆయనకు వ్యతిరేకంగా లేచిన వాళ్ళు, అతని మీద నింద మోపిన వాళ్ళు, అతని సింహపు గుహలోనికి పడవేయడానికి కోసం ఎన్నో ఎన్నో కుట్రలు చేసిన వాళ్ళందరి కన్నులు ఎదుట మరింతగా దానియేలును దేవుడు హెచ్చించి ఘనపరిచినట్లు లేఖనాలు గ్రంథస్థం చేయబడింది. కనుక మనల్ని ప్రాకారము కలిగిన పట్టణంగా ప్రభు మారుస్తాడు. ఆ ప్రాకారం ఎంతో ఎత్తుగా ఉంటుందండి. ఆ ప్రాకారాలు ఎత్తుగా ఉన్నట్లు నా దేవుడు ఇది మొదలుకొని నిన్ను, నీ కుటుంబాన్ని, నీవు చేస్తున్న ప్రయత్నాలన్నిటినీ అత్యున్నతంగా ప్రభు మార్చునుగాక. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా గట్టిగా హల్లెలూయా. ఇంకా బైబిల్లో మనం చూస్తామండి, అదే ఆ యిర్మీయా గ్రంథంలో ఇలా రాయబడి ఉంటుందండి, ఇత్తడి ప్రాకారముగా నేను నిన్ను చేస్తానని లేఖనాలు నియమించానని రాయబడింది. ఇత్తడి ప్రాకారం ప్రియులరా, రాళ్లతో మట్టితో చేయబడిన ప్రాకారాలు కాదు, అది ఇత్తడి ప్రాకారం. అంటే దాని అర్థం ఏంటంటే దాన్ని ఎవరు పడగొట్టజాలరు. దాన్ని పడగొట్టాలని పడద్రోయాలని ఎవరు ప్రయత్నించినా వాళ్ళ ప్రయత్నాలని విఫలం అవుతుంది. ఎందుకంటే మనల్ని దేవుడు ఇత్తడి ప్రాకారముగా ప్రభు నియమించాడు. విశ్వాసయాత్రలో ఇటు భౌతికం కానీ ఆత్మీయం కానీ ఒక బలమైన వ్యక్తిత్వాన్ని దేవుడు మనకు దయచేస్తాడు. ఇంకా వాక్యంలో రాయబడిందండి, ఆయన ఎదుట దేవుడు మనల్ని ప్రాకారముగా నియమించుకుంటాడంట, నిర్ణయించుకుంటాడంట. ఆయన కన ఆయన అరచేతుల మీద దేవుడు మనల్ని చెక్కుంటాడంట. నిత్యము ఆయన ఎదుట దేవుడు మనల్ని ప్రాకారముగా ఉంచుతాడు. స్తోత్రం చెప్పడం గట్టిగా. ఆయన కనుదృష్టి మన మీద ఉంటుంది, ఆయన మనస్సు మన మీద ఉంటుందండి. ఇత్తడి ప్రాకారం అంటే స్ట్రాంగ్. దేవుని బిడ్డలు స్ట్రాంగ్గా ఉండాలి. ఆమేన్ చెప్పడం గట్టిగా. భయపడుటకు మన పిరికి ఆత్మను పొందలేదు, పరిశుద్ధాత్మను పొందాం. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. పక్కన వాళ్ళని చూసి చెప్పండి, భయపడుటకు పిరికి ఆత్మను పొందలేదు, పరిశుద్ధాత్మను పొందాం. హల్లెలూయా. ప్రియులరా, మన దేవుడు బలవంతులుగా మారుస్తాడు. మనకు వచ్చే శ్రమల్లో పోరాటాలు మన బలవంతులుగా మార్చబడతాం. శత్రువు సాతానుడు మనల్ని ఎందుకు శ్రమలకు శ్రమకు గురి చేస్తాడు? ఎందుకు మనల్ని అవమానాలు గుండా తీసుకెళ్తాడు? ఎందుకు మన మీద నింద మోపుతాడు? ఎందుకు మనల్ని కలవరానికి గురి చేస్తాడంటే ఆ శ్రమలలో ఆ పోరాటాలు మన బలహీనులుగా మారాలి, మనం కృంగిపోవాలి అని సాతానుగడు శ్రమలు తీసుకొస్తాడు. కానీ దేవుడు మనల్ని ఇత్తడి ప్రాకారముగా చేశాడు కనుక ఆ శ్రమలో పోరాటాలో మనం మరింత బలవంతులుగా మార్చబడతాం. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా. యాకోబుకి వాళ్ళ వాళ్ళ మామ వాళ్ళ మామ లాబాను పదిసార్లు జీతాలు మార్చాడు. ఫైనాన్షియల్గా అతని మీద దెబ్బ కొట్టాలని, ఆర్థికంగా ఆయన దెబ్బ కొట్టాలని పదిసార్లు అతని జీతాన్ని మార్చినట్లు మనం చూస్తాం. కానీ యాకోబుకు దేవుడు తోడుగా ఉన్నాడు. యాకోబును దేవుడు ఇత్తడి ప్రాకారముగా చేశాడు కనుక యాకోబు ఆ శ్రమలకు భయపడలేదు, ఆ పోరాటాలకు భయపడలేదండి. ఎండకు ఎండే పరిస్థితి ఉంది, మంచుకు తడిచే పరిస్థితి ఉంది, ఎన్నో నిద్రలేని రాత్రులు ఉన్నాయి, ఎన్నో పోరాటాలు యాకోబు జీవితంలో చూస్తూ వస్తాం. పదిసార్లు జీతాలు మార్చాడు, రకరకాలుగా ఆయన వేధిస్తూ వచ్చినప్పటికీ ఆ శ్రమలో పోరాటాలన్నింటి మధ్యలో యాకోబు మరింత బలవంతుడిగా మార్చబడ్డాడు. బైబిల్ మనం చూస్తాం, చేతి కర్రతో మాత్రమే నది దాట నది దాటి అక్కడికి వెళ్ళాడండి. ఇరవై సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చినప్పుడు రెండు గుంపులుగా ఒక బలమైన జనముగా ప్రభు యాకోబును మార్చాడు. చెప్పండి కూడా దేవుని స్తోత్రం చెప్పండి అది గట్టిగా.
గట్టి గట్టిగా హల్లెలూయా. కనుక ఈ చులకని శ్రమ ఎన్నదగినవి కావు. మనం గుర్తించవలసింది ఏంటంటే, నేను ఒక ఇత్తడి ప్రాకారముగా ఉన్నాను. ఒక బలమైన వ్యక్తిత్వం, చంచలమైన మనస్సు ఉండకూడదు. ప్రతి చిన్న సమస్యకి ఊగిపోయే కార్యక్రమాలు కూడా దేవుని బిడ్డలు బలముగా ఉండాలి, ప్రభునందు బలవంతులై ఉండాలి. మనం స్థిరపడుతూ మన చుట్టూ ఉన్న వాళ్ళని స్థిరపరిచే స్థితిలో ఉండాలి తప్ప మనం కలవరపడి ఇతరుల్ని కలవరపరిచే పరిస్థితులు మనం దిగజారిపోకూడదండి. మన దేవుడు ఇత్తడి ప్రాకారముగా ప్రభు చేశాడు. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్లో షూనేమిరాలు అనే ఒక స్త్రీని గురించి బైబిల్లో చూస్తామండి. ఓ రోజు తన కుమారుడు పొలంలో వాళ్ళ నాన్నతో ఉన్నాడండి. తలనొప్పి అని పెద్ద కేకేసి కింద పడిపోయాడు. ఇంటికి పంపించడం జరిగింది. అప్పుడు తల్లి కౌగిల్లో లేకపోతే తల్లి ఒడిలో పడుకొని ఆ పిల్లవాడు ప్రాణాన్ని విడిచాడు. ఆ సందర్భాన్ని మనం గమనించి చూస్తే, ప్రాణాన్ని విడిస్తే ఆ కుమారుని తీసుకెళ్ళి మేడగదిలో, దైవజనుడు అక్కడికి వచ్చినప్పుడల్లా ఆ గదిలో ఉంటూ ఉంటారండి. ఆ గదిలో తీసుకెళ్ళి ఆ బాబును పడుకోబెట్టి బయటకు వచ్చి తాళం వేసుకొని ఆమె దైవ సేవకుడి దగ్గరికి వెళ్తుంది. ఎక్కడ కలవరం కానీ ఉంటుంది, భయం ఉండదనేం కాదు. కన్న కొడుకు ప్రాణం విడిచాడు, కన్న కొడుకు చనిపోయాడు, భయం ఉంటుంది, బాధ ఉంటుంది. అయినప్పటికీ ప్రియులరా, మన బాధను, మన భయాన్ని, మన కలవరాన్ని అందరికీ చెప్పుకోమని కాదండి. తిన్నగా తెగి కిందకు వస్తే తన భర్త వస్తాడు. భర్త వచ్చేసి ఏమైంది అని అడుగుతుంటే భర్త కూడా వివరాలు చెప్పదండి. ఎందుకంటే ఆయన కొంచెం పెద్ద ఆయన. కొంతమంది ఉంటారండి, కొందరు కొన్ని విషయాలు చెప్పామనుకోండి ఊరికే ఏంటండి తుల్లిపడి లేస్తూ ఉంటారు. ఆయన కొంచెం ఏజ్డ్ అనమాట. ఆ ఏజ్లో కానీ ఆ న్యూస్ చెప్పామనుకోండి మేబీ గుండె ఆగి చనిపోతారేమో. మంచిగా హెల్తీగా ఉన్న వాళ్ళే పట్టుమని కింద పడి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. అందుకొరకే ఏ విషయం చెప్పాలి, ఎప్పుడు చెప్పాలి, ఎంతవరకు చెప్పాలి, ఆ విచక్షణ జ్ఞానం ఆమెలో మనం చూస్తాం. వివరం చెప్పకుండా ఏం లేదు, నేను దైవజనుడి దగ్గరికి వెళ్ళొస్తాను, కూర్చోమని ఆ పెద్ద ఆయన కూర్చోబెట్టి హడావుడిగా దైవ సేవకుడి దగ్గరికి వెళుతుంది. మధ్యలో ఎంతోమంది ఎదురయ్యారండి. అందరికీ బలహీనమైన వ్యక్తిత్వం, కొందరికి బలహీనమైన వ్యక్తిత్వం, వాళ్ళ సంగతులు ఊరంతా చెప్పుకుంటుంటారు. కొన్ని కుటుంబాలు విచ్ఛిన్నమైపోవడానికి, కుటుంబాలు పాడైపోవడానికి కారణం కుటుంబంలో మాట్లాడుకోవలసిన విషయం, భార్యాభర్తల మధ్యలో మాట్లాడుకోవలసిన విషయం, నాలుగు గోడల మధ్యలో మాట్లాడుకోవలసిన విషయాన్ని కూడా కొంతమంది పబ్లిక్ చేసుకుంటూ ఉంటారు, బజార్న పడతా ఉంటారు. ఒక విషయాన్ని విని నిగ్రహ శక్తిని కోల్పోయి ఒక విషయాన్ని విన్న తర్వాత దాన్ని ఎంతవరకు ఆలోచించాలి, దాని గురించి ఏం తీర్మానం తీసుకోవాలో అనే ఆలోచన లేకుండా మనుషులందరికీ ఏంటంటే కుటుంబ గుట్టును బయటకు వెళ్ళి అందరితో చెప్పుకొని సమస్యలకి సమస్యలకి వీళ్ళే సమస్యలకు దారి తీస్తూ ఉంటాయి. అలాంటి సమస్యలు కాబట్టి ప్రేమైన వాళ్ళారా, దారిలో ఎంతోమంది కనిపించారు, ఎవరికి చెప్పలేదు. తిన్నగా వెళ్ళవలసిన చోటుకు వెళ్ళి, ప్రియులరా, అవిశ్వాసపు మాటలు మనకు కనబడదు. అక్కడ కూడా వెళ్ళి నా కుమారుడు చనిపోయాడనే విషయం కూడా, చనిపోయాడనే మాట కూడా తన నోట రాలేదండి. దైవజనుడి దగ్గరకు వచ్చి ఆయన పాదాలు పట్టుకుని ఏడవగా దైవజనుడు గుర్తించి గమనించి వాక్యం సెలవిస్తుంది. ఆ దైవజనుడు వచ్చి ప్రార్థన చేయగా చనిపోయిన కుమారుడు పోయిన ప్రాణం తిరిగి వచ్చింది. చప్పట్లు కూడా మందరు గట్టిగా, పోయిన ప్రాణం తిరిగి వచ్చింది. కనుక ప్రియమైన వాళ్ళరా, ఒక బలమైన వ్యక్తిత్వం వాక్యం సెలవిస్తుంది. నిన్ను ఇత్తడి ప్రాకారముగా నేను నియమించాను. ఒక ఎత్తైన ప్రాకారముగా మనం ఉండాలి. రెండవదిగా ప్రియమైన ఇత్తడి ప్రాకారం, ఒక బలమైన వ్యక్తిత్వం, బలమైన మాటలు, బలమైన ఆలోచనలు, ఉన్నతంగా ఆలోచించాలి, బలమైన వ్యక్తిత్వం కలిగి మనం జీవించాలి. హల్లెలూయా. దావీదు చరిత్ర మనం తీసుకుంటే దావీదుకి ఎన్నో ఎన్నో పోరాటాలు, సౌలు దగ్గర కావచ్చు, సౌలు ద్వారా కావచ్చు, అబ్షాలోము, ఏంటంటే అహీతోఫేలు అలాంటి మనుషులు ఏకమైపోయిన సందర్భాలు మనం చూస్తాం. ఎన్నెన్నో పోరాటాలు వచ్చిన దావీదు ఎక్కడ బలహీనపడలేదు కానండి, అంతకంతకు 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 దేవుని యందు బలపడుతూనే వచ్చాడు. తన చుట్టూ ఉన్న వాళ్ళు, తను ప్రేమించిన వాళ్ళు, తను అభిమానించిన మనుషులందరూ కూడా తనకు వ్యతిరేకంగా లేచిన సందర్భాలు ఎన్నో అపోహలు ఉండి అపార్థాలు చేసుకుని తన చుట్టూ ఉన్న మనుషులందరూ దావీదుకు వ్యతిరేకంగా లేచి, మంచి జరిగినప్పుడు పంచుకొని, బాధలు వచ్చినప్పుడు నిందలు మోపే వాళ్ళు కొందరు ఉంటారు. మంచి జరిగినప్పుడు మంచిని పంచుకుంటారు, శ్రమ వచ్చినప్పుడు దానికి ఎవరినొకరిని కారణంగా చూపిస్తూ ఉంటారు. తనతో ఉన్న ఆరు వందల మంది తనకు వ్యతిరేకంగా లేచారండి. కానీ తన జీవితంలో వచ్చిన శ్రమలన్నింటిలో, బలహీనతలన్నింటిలో, పోరాటాలన్నింటిలో కూడా దావీదు దేవుని బట్టి ధైర్యం తెచ్చుకొని ఏంటంటే అంతకంతకు ఆయన బలపడుతూ వచ్చాడు. ఒక బలమైన వ్యక్తిత్వాన్ని సంపాదించుకోగలిగాడు. కనుక దేవుని బిడ్డలారా, ఈ ప్రశస్త వేళ దేవుడు మనల్ని అందరినీ నియమించాడు. పోరాటాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. ఉండ ఉండదు అని అంటే అది అబద్ధమేనండి. నిప్పు రవ్వలు పైకి ఎగిరేటట్లు మనిషి శ్రమానుభవం కొరకే పుడుతున్నాడు. ప్రపంచంలోకి ఒక మనిషి వస్తున్నాడంటే తనకి ఎన్నో శ్రమలు. ఆ మధ్య ఒక దేశంలో కల్చర్ ఉందంటండి, ఆ ఒక పిల్లోడు పుట్టాడు అనుకోండి, ఆ ఊరోళ్ళందరూ పెద్ద పెద్దగా ఏడుస్తారంట. ఓ బాబు పుడితే సంతోషించాలి కదా, ఎందుకు ఏడుస్తారంటే వాళ్ళు అంటారంట, ఒక మనిషి శ్రమానుభవం కొరకు ఈ లోకానికి వచ్చాడు, ఈ పిల్లవాడికి ఎన్ని కష్టాలు అనుభవించాలో, ఎన్ని పోరాటాలు అనుభవించాలో, ఇక ఇటు భూమి మీదకి వచ్చాడు కనుక ఎన్నో పోరాటాలు శ్రమలు అనుభవించాలి అని అతని గురించి అందరూ దుఃఖపడి ఏడుస్తారంట. అదే ఒక మనిషి చనిపోయాడు అనుకోండి, ఆ రోజు అందరూ సంబరం చేసుకుని సంతోషిస్తారంట. ఇదేం వింత ప్రపంచం రా బాబు, ఇదేం వింత, ఎంత రాజ్యం ఇది, వింత మనుషుల్లాగున్నారే. మా ఊర్లో అయితే మనిషి పుడితే అందరూ సంతోషించి సెలబ్రేట్ చేసుకుంటారు, మనిషి పోయినప్పుడు అందరూ ఏడ్చి ప్రలాపిస్తారు, మీరేంటి విచిత్రంగా ప్రవర్తిస్తున్నారంటే వాళ్ళు అంటారంట, ఒక మనిషి చనిపోతే నిజమే తన ప్రయాసమంతా మాని అతడు విశ్రాంతిలోనికి వెళుతున్నాడు గనక అతను విశ్రాంతిలో ప్రవేశించాడు, ఇది సంతోషించే సమయం అని వాళ్ళు అంటారంట. కాబట్టి ప్రియమైన వారి శ్రమలు ఉన్నాయి, పోరాటాలు ఉన్నాయి, శత్రు పోరాడుతూనే ఉంటాడు.
ఆఖరి వరకు మనతో పోరాడుతూనే ఉంటాడు, యుద్ధం చేస్తూనే ఉంటాడు. కానీ అతను ఎప్పటికీ విజయం పొందడు. ఎందుకంటే మనల్ని నియమించింది దేవుడు, మనతో ఉండేది దేవుడు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా. మనకు జయం అనుగ్రహించేది దేవుడు. ఒకటి, మనల్ని ఆయన ప్రాకారం కలిగిన పట్టణంగా నియమించున్నాడండి, అది ఎత్తైన ప్రాకారం. రెండవదిగా ప్రియమైన వారారా, మనల్ని ఆయన ఇత్తడి ప్రాకారముగా నియమించున్నాడని వాక్యంలో మనం చూస్తాం. ఇంకా బైబిల్లో మనం చదువుకుంటూ వెళ్తే మాణిక్య మణులతో ఆయన ప్రాకారము యొక్క ఏంటంటే కొమ్ములను కట్టుదునని లేఖనాలు రాయబడింది. ప్రా ఏంటంటే మాణిక్య మణులతో ఆయన ప్రాకారాన్ని కడతాడంటే, మాణిక్య మణులు అంటే ప్రియ విలువైన రాయి, ప్రీషియస్ స్టోన్స్ అంటే చాలా విలువైన రాయి. విశ్వాసయాత్రలో సాగిపోతున్న మనల్ని అందరినీ దేవుడు ఒక విలువైన వారిగా ప్రభు మారుస్తాడు. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. దేవుని దృష్టికి మనం ఎంతో విలువైన వాడు. మన జీవితం ఎంతో విలువైనది, మన బ్రతుకు ఎంతో విలువైనది, మన సేవ ఎంతో విలువైనదండి, మన మరణం కూడా ఆయన దృష్టికి ఎంతో విలువైనదని లేఖనాల్లో రాయబడింది. చాలాసార్లు మన విలువేంటో మనం గ్రహించలేని పరిస్థితులు, ప్రభు నిన్ను పిలిచిన పిలుపు యొక్క విలువ తెలియని పరిస్థితుల్లో ఉన్నావా? దేవుడు నీకు ఇచ్చిన దర్శనం యొక్క విలువ తెలియని పరిస్థితుల్లో ఉన్నావా? దేవుడు నీకు అనుగ్రహించిన సేవ యొక్క విలువ తెలియని పరిస్థితుల్లో నీవు ఉన్నావా? దేవుడు నీకు ఇచ్చిన రక్షణ యొక్క విలువను గ్రహించలేని స్థితిలో ఉన్నావా? నువ్వు దేవుని దృష్టిలో ఎంతో విలువైనవాడు. మాణిక్యమణులతో దేవుడు ప్రాకారాలు కడతాడని లేఖనాలు రాయబడింది. మరి విలువైన రాళ్లతో, విలువైన అనుభవాలతో ప్రభు నిన్ను కడతాడని, ఆ నియమిస్తాడని, నిర్మిస్తాడని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియులారా, ఈ ప్రశస్త రాత్రి ఆ దేవుని కృపావాక్యానికి మనం మనం అప్పగించుకుందాం. మనం గుర్తించవలసింది ఏంటంటే, మనల్ని నియమించింది దేవుడు. ఎలా నియమించాడు అంటే, మనల్ని ప్రాకారముగా ప్రభు నియమించాడు, ప్రాకారముగా పట్టణంగా ప్రభు నియమించాడు, ఇత్తడి ప్రాకారముగా ప్రభు నియమించాడు, ఎత్తైన ప్రాకారాలుగా ప్రభు మనల్ని నియమించాడు. అంతే కదండి, విలువైన మాణిక్య మణులతో ప్రభు మనల్ని కట్టి, విలువలేని వాళ్ళం ఒకప్పుడు మనం మనల్ని ప్రభు విలువగా మార్చాడు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా. వాస్తవంగా మన గత జీవితం, మన చరిత్ర, మన బ్రతుకు మనం చూసుకుంటే విలువ లేని వాళ్ళమే. కానీ మనల్ని ఆయన దృష్టిలో విలువైనగా విలువైన వారిగా ప్రభు మనల్ని చూస్తున్నాడు. ఆమె ఒకప్పుడు కట్టబడిన గాడిద, దాన్ని ఎవడు పట్టించుకోలేదు, కట్టబడిన స్థితిలో ఉంది ఆ గాడిద. కానీ ప్రభుకు కావాలని ప్రభు కోరుకుని ఆ కట్ల నుండి విడిపించి తీసుకొచ్చారు. అప్పుడు ఆ గాడిద మీద ప్రశస్తమైన వస్త్రాన్ని కప్పడం జరిగింది. యేసు ప్రభు కూర్చున్న తర్వాత ఆ గాడిద నడిచి వస్తూ ఉంటే ప్రియుల, దారి పొడుగున అందరూ వస్త్రాలు తీసుకొచ్చి, వాళ్ళ విలువైన వస్త్రాలు తీసుకొచ్చి దారి పొడుగున పరిచారంటండి. ఇప్పుడు గాడిద అడుగులు తీసి అడుగు వేస్తుంటే ప్రశస్తమైన వస్త్రాల మీద తన పాదాలు మోపడం జరుగుతుంది. ఈ ఘనత గాడిదను బట్టి కాదండి, గాడిద మీద కూర్చున్న యేసయ్యను బట్టి ఘనత లేని గాడిద ఘనత వచ్చిందనమాట. Praise lord. కాబట్టి నిజమే, మన విలువ లేని వాళ్ళు, ఘనత లేని వాళ్ళు, తృణీకరించబడిన వాళ్ళు, ధిక్కరించబడిన వాళ్ళు, మూర్ఖులం, అవివేకులం, గతంలో దూషకులు, హింసకులు, హానికారకులైన మనుషులం మనం. ఆయన కృపావాక్యంతో మనల్ని పట్టుకుని మనల్ని నమ్మకస్తులుగా ఎంచి మనకి ఈరోజు ఘనతనిచ్చాడు, విలువనిచ్చాడు, ఉన్నతమైన స్థితిలో ప్రభు నిలిపాడు. ఆ ఆత్మ సంబంధమైన ఉపదేశాన్ని మనకిచ్చాడు. ఆత్మ సంబంధమైన సంఘంలో ప్రభు మనల్ని నియమించాడు. ప్రియులరా, నమ్మకమైన దైవ సేవకులు మన కోసం నియమించారు. శ్రేష్టమైన ఉపదేశాన్ని ప్రభు మనకు అనుగ్రహించి నడిపిస్తున్నాడు. కనుక ఆ విశ్వాసయాత్రలో సాగిపోతున్న మనం, మనల్ని నియమించింది ప్రభు, ఆయన మనల్ని నడిపిస్తాడు. శత్రుక్రియలన్నింటి మీద దేవుడు మనకు జయం అనుగ్రహిస్తాడు. ఈ మాటలు దేవుడు మన వినికిడిలో స్థిరపరచుగాక. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎంతైనా నీవు నమ్మదగిన దేవుడవు ప్రభువా. ఈ ప్రశస్త రాత్రి మీరు మాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి మీకు వందనాలు. దేవా, మీరు మాకు జ్ఞాపకం చేసుకు చేసిన నీ మాటలను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీవు మమ్మల్ని నియమించావు స్వామి. విశ్వాసయాత్రలో పలు విధమైన శోధనలు, శ్రమలు, పోరాటాలు, వీటన్నిటి మధ్యలో మీరు మాకు తోడుగా ఉండి మేము వెళ్ళిన చోటెల్లా ప్రాకారము కలిగిన పట్టణముగా, అత్యున్నతమైన పట్టణముగా, ఇత్తడి ప్రాకారముగా, అత్యున్నతమైన ప్రాకారముగా తండ్రి, శ్రేష్టమైన మాణిక్య మణులతో నిర్మించబడిన ప్రాకారముగా మీరు మమ్మల్ని నిర్ణయించుకున్నందుకై, నియమించినందుకై మీకు స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభు, ఈ మాటలన్నిటినీ మా ఒక్కొక్క హృదయాలు స్థిరపరచమని వేడుకుంటున్నాం స్వామి. మరిన్ని మాటలు మీ సేవకుల నోట వినాలనే ఆశతో మేము ఇక్కడ కూడి వచ్చినాం. మీ సేవకుని నిలిపి ధారాళముగా మీరు మాట్లాడమని వేడుకుంటున్నాం స్వామి. నీ మాటలో నీ మాధుర్యాన్ని ప్రజలందరూ ఆస్వాదించినట్లు సహాయం చేయండి. మీరు వాక్యాన్ని ప్రకటిస్తుండగానే బలమైన కార్యాలు నీ ప్రజలు జరగాలి తండ్రి స్వామి. చీకట్ల నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ఒక్కొక్కరు నడిపించబడాలి ప్రభు. దేవా స్తోత్రం. క్రియ చేయండి, కార్యాలు చేయండి, ఆశీర్వదించండి. మీ చేతులు సమర్పించుకుంటూ యేసుక్రీస్తు ప్రశస్త నామాన ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.